తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వ పరిపాలనకి మరి ఏడాది కాలం విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపిస్తూ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పరిపాలనకు ఈ ఏడాది కాలం రాష్ట్రంలో విధ్వంసమైన ఆర్థిక అధికార వ్యవస్థలు, లా అండ్ ఆర్డర్ అన్నీ కూడా ఈ రాష్ట్రంలో విధ్వంసం అయితే ఈ ఏడాది కాలంలో మరి ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ విధ్వంసం నుంచి వికాసం వైపు అడుగులు వేస్తూ సమైక్య రాగంతో కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో రాజధాని లేని ఈ రాష్ట్రంలో పదిహేను వేల కోట్ల రూపాయలతో ఒక నూతన రాజధాని నిర్మాణానికి మళ్ళీ నరేంద్ర మోడీ గారి సువర్ణ హస్తాలతోటి పునఃప్రారంభించడం జరిగింది. అలాగే మరి ఆంధ్రుల జీవనాడి పోలవరం రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఇరవై రెండులో కంప్లీట్ చేస్తాము, ఇరవై మూడులో కంప్లీట్ చేస్తామని సవాళ్లు విసిరిన వైసీపీ నాయకులు పోలవరం భవిష్యత్తుని అగమ్య గోచరం చేయటమే కాకుండా ఆర్థిక నష్టాన్ని, సమయాన్ని కూడా దుర్వినియోగం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో తిరిగి పోలవరం ప్రాజెక్టుకి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు, అలాగే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి ప్రాణత్యాగాలు చేసి పోరాటం చేసి తెచ్చుకున్న ఒక గొప్ప పరిశ్రమ ప్రైవేటీకరణను అడ్డుకొనటమే కాకుండా దాని అభివృద్ధి కోసం పదకొండు వేల కోట్ల రూపాయలు తీసుకురావటం, వాటికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను మూసేశారు. వాటిని మళ్ళీ పునఃప్రారంభించడం జరుగుతోంది. అలాగే అవ్వాతాతలు అవ్వాతాతలు అని చెప్పి మరి అభిమానాన్ని ఒలకబోస్తూ నటించిన వైసీపీ నాయకుల్లాగా కాకుండా అధికారం రాగానే సామాజిక పెన్షన్లను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి, వికలాంగుల పెన్షన్లు ఆరు వేల రూపాయలకి, డిజేబుల్డ్కి పదివేల రూపాయలకి అందిస్తున్న ఘనత భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పెన్షన్లు ఇస్తున్న పరిస్థితి కానీ, ఇంత పెద్ద అమౌంట్ ఇస్తున్న పరిస్థితి కానీ లేదని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ లో భాగంగా మొదటిది పెన్షన్లు అయితే మరి ఆడబిడ్డలకి ఆ రోజు మొట్టమొదటిగా గ్యాస్ స్టవ్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. కింద జగన్మోహన్ రెడ్డి లాగా ఇద్దరు పిల్లలకి ఇస్తామని చెప్పి ఒక పిల్లోడికి ఇచ్చి పదిహేను వేలు ఇస్తామని పదమూడు వేలు ఇచ్చి మోసం చేయటంలా, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి కూడా చదువుకునేందుకు పదిహేను వేల రూపాయలకి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఈ విధంగా ఇచ్చిన ప్రతి హామీ కూడా ప్రజలకు ఏదైతే సూపర్ సిక్స్ లో ఇచ్చామో వాళ్ళందరికీ కూడా హామీలను అమలుచేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. అయితే ఈ వైసీపీ నాయకులు విమర్శ ధ్యేయంగా మాట్లాడుతుంటారు. ఈ రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థని విధ్వంసం చేశారు కాబట్టి ఈరోజు ఒక్కొక్క అడుగు వేయాల్సి వస్తుంది. కలిపి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి సందర్భంగా చెప్తా. వివిధ సంస్థల్లో ఉద్యోగస్తుల బకాయిలు ఇవన్నీ కూడా గత వైసీపీ దుర్మార్గపు పరిపాలనలో జరిగిన నష్టాలని సవరించుకుంటూ ముందుకు పోవటం అత్యంత క్లిష్టతరమైన బాధ్యత అయినప్పటికీ సమర్థత, నాయకత్వ లక్షణాలు తెలుగుదేశం పార్టీ నాయకులు అధినేత చంద్రబాబు నాయుడు గారి సొంతం కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి మెల్లిమెల్లిగానైనా ఇవన్నీ కూడా ఇచ్చిన హామీల్లో నాలుగు ప్రజలకి అందించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి తాగునీరు ఇస్తామని చెప్పేసి డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రావనిలో ఈ రోజుకి కూడా మంచినీటి సదుపాయం లేని పరిస్థితుల నుంచి సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఒక మాచర్ల నియోజకవర్గంలోనే ఖర్చు పెడతా ఉన్నారు. ప్రతి ఇంటికి రూరల్లో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని మరి చేపట్టబోతున్నాం జలజీవన్ మిషన్ ద్వారా. పద్నాలుగు కోట్ల రూపాయలతోటి రైతాంగానికి సాగర్ ప్రాజెక్టులో నీళ్లున్నప్పటికీ కాలువల్లోంచి పొలాలకి నీళ్లందని దుస్థితిలో పద్నాలుగు కోట్ల రూపాయలతోటి కాలువలన్నింటినీ కూడా బాగు చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసాను. అలాగే మరి నాగార్జున సాగరు పంచాయతీగా ప్రపోజ్ చేయటం, దాన్ని అతి త్వరలోనే ప్రకటించడం జరిగింది. ఐదు పాయింట్ ఈ రోజుకి కూడా మంచినీటి సదుపాయం లేని పరిస్థితుల నుంచి సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఒక మాచర్ల నియోజకవర్గంలోనే ఖర్చు పెడతా ఉన్నారు. ప్రతి ఇంటికి రూరల్లో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని మరి చేపట్టబోతున్నాం జలజీవన్ మిషన్ ద్వారా. పద్నాలుగు కోట్ల రూపాయలతోటి రైతాంగానికి సాగర్ ప్రాజెక్టులో నీళ్లున్నప్పటికీ కాలువల్లోంచి పొలాలకి నీళ్లందని దుస్థితిలో పద్నాలుగు కోట్ల రూపాయలతోటి కాలువలన్నింటినీ కూడా బాగు చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పేసాను. అలాగే మరి నాగార్జున సాగరు పంచాయతీగా ప్రపోజ్ చేయటం, దాన్ని అతి త్వరలోనే ప్రకటించడం జరిగింది. ఐదు పాయింట్ ఐదు కోట్లతోటి కస్తూర్బా హాస్టల్ నిర్మాణాన్ని చేపడుతున్నాం. అలాగే నాలుగు కోట్లతో గిరిజన గురుకులాల్ని మరి కడుతున్నాం. ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లతో మోడల్ స్కూల్స్ ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఎనభై ఐదు లక్షల రూపాయలతోటి హాస్టల్స్ లో, స్కూల్స్ లో మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ విధంగా అన్ని రంగాల్లో కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఈ రోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. సమాజంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడమే ధ్యేయంగా వైసీపీ నాయకులు పన్నుతున్న కుట్రలను ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ రోజు మనం చూసాం, ఒక పాస్టర్ చనిపోతే దాన్ని రాజకీయ పబ్బం గడపడానికి ఎన్ని కుయుక్తులు పన్నారు. ఆధీనంలో నడిచే సాక్షి ఛానల్లో దేవతలు నడయాడిన నేల అమరావతి, అనేక పుణ్యక్షేత్రాలు, ఎంతో ప్రాధాన్యత కలిగిన పుణ్యభూమిని ఈ రాష్ట్ర రాజధానిని వేశ్యల రాజధానిగా అంటే అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ వేశ్యలుగా కనపడుతున్నారా? ఇటువంటి నీచ నాయకులకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. పార్టీ గెలిచి సంవత్సరం అధికారంలో ఉంది. ప్రతి పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తగా కాదు, ప్రజలకు కూడా ఏ విధంగా మంచి జరగాలి అని చెప్పేసి మరి కొన్ని కార్యక్రమాలను తీసుకొని రాబోతుంది. కానీ ఒకేసారి అన్ని జరగటం సాధ్యం కావు. ఉన్న పరిస్థితుల్లో అనేక విధాలుగా పార్టీ ఆలోచన చేస్తూ ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు వీళ్ళ ఆర్థికాభివృద్ధిని పెంపొందించే విధంగా పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కూటమి ప్రభుత్వం మధ్య చిచ్చులు పెట్టడానికి మేమే ఉన్నది మరి రాపేయటానికి కొంతమంది పత్రికా విలేకరులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ సాక్షి ఛానల్కి సహకరించే వాళ్ళందరికీ కూడా భయపడే ప్రశ్నే లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. గతంలో నేను చెప్పాను, గత ఐదు పదిహేను సంవత్సరాలుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి శాసనసభ్యుడిగా ఇక్కడ ఏం చేశాడో ఐదు సంవత్సరాలుగా అంతకు మించి రెట్టింపు ఏ నియోజకవర్గంలో అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ రోజు కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు భద్రంగా ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, అలాగే మా పార్టీ నాయకుల క్షమా గుణంతో మాత్రమే మీరు ఉన్నారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. చట్టబద్ధంగానే చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పుడు వార్తలు, తప్పుడు రాతల ద్వారా ప్రచారం చేయటం ద్వారా మరి లబ్ధి పొందాలనుకునే వైసీపీ నాయకుల రాతలకి మాటలకి భయపడే ప్రభుత్వం కాదు ఇదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రుల వర్యులు చేతుల మీదుగా ఇక్కడ మరి ప్రారంభోత్సవం జరుగుతుంది. జేజేఎం అలాగే అమృత్ స్కీములకి, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న చారిత్రాత్మకమైన చెన్నకేశవ స్వామి దేవాలయం, అలాగే సత్రశాల దేవాలయం, అలాగే మిగతా ఏ అవకాశం ఉన్నా, ఏ ట్రస్ట్ ద్వారా ఏ అవకాశం ఉన్నా మీ అందరి విజ్ఞప్తులను కూడా స్వీకరించి మరి మీ సంస్కృతిని, సంపదని కాపాడటానికి కూడా తెలుగుదేశం పార్టీ సంసిద్ధంగా ఉందని తెలియజేస్తూ, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అని కూడా చెప్తా ఉన్నాను, మీరు టూ పాయింట్ ఓ అన్నారు, మీ వన్ పాయింట్ ఓ దెబ్బకి ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇక టూ పాయింట్ ఓ చేస్తే ఈ రాష్ట్రాన్ని శవాల దెబ్బగా మార్చి రాబందుల్లాగా పీక్కొని తిందామన్న మీ ఆలోచన సాగదు. అలాంటి ఆలోచన చేస్తే మీకు సెవెన్ పాయింట్ ఓ తప్పదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి నేను ఒకటే చెప్తున్నాను, ఇక రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా అనేకమైన పథకాలు కార్యకర్తల కోసం తీసుకొని వస్తాము. కాకపోతే ఒకేసారి అందరికీ సాధ్యం కాదు కాబట్టి ఓపికతో వ్యవహరించాలి. ఇంతకన్నా ముఖ్యమైన ప్రతిబంధాల హస్తాల నుంచి మనం కాపాడాము. ప్రజలకు స్వేచ్ఛా వాయువులు ప్రసాదిస్తామన్నాము, ప్రసాదించాము. రెండవది, నాకు గుర్తుంది, ప్రతినిత్యం నేను పార్టీ ఆఫీసుల్లో కార్యకర్తల సంక్షేమం గురించే మాట్లాడతాను. కానీ సమయం అవస వచ్చినప్పుడు తప్పకుండా అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ, పార్టీలో ఎటువంటి విభేదాలు లేవు, పార్టీలో కులం లేదు, మతం లేదు, పార్టీ ఒక కులంగా భావించే వ్యక్తిని నేనని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.